దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనమును మనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక రెండు పద్దెనిమిదవ వచనం, తాను శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లేఖనము మన వినికిడిలో నెరవేర్చబడునుగాక. చదవబడిన లేఖన భాగంలో ఆయన శోధించబడి శ్రమ పొందారు కనుక ఆ శోధన అంటే ఏంటో, ఆ బాధ ఏంటో తనకు తెలుసు. కాబట్టి శోధింపబడుతున్న వారికి సహాయం చేసే దేవుడు ఆయన. శోధించబడుచున్న వారికి సహాయము చేసే వాడిగా మనం చూస్తున్నాం. ఈ శోధన ఎందుకు ఎందుకు ఈ శోధనలు అంటే పేతురు భక్తులు అంటారు, మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు. అందరికీ ఒకలాంటి శోధనలే రావు. కొందరికి కుటుంబ పరంగా, కొందరికి ఆర్థిక పరంగా, కొందరికి మానసికంగా, శారీరకంగా అనేక విధములుగా శోధకుడు శోధిస్తాడు. యేసు ప్రభు వారి దగ్గర కూడా శోధకుడు వచ్చాడు. ఈ రాళ్ళని రొట్టెలుగా చేసుకోమన్నాడు. ఒక్కసారి నా కాళ్ళకి మ్రొక్కమన్నాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో. ఇదంతా లోకమంతా చూపిస్తాను, ఒక్కసారి మ్రొక్కమన్నారు. ఈ విధంగా ప్రభువాన్ని కూడా శోధించినప్పుడు, ప్రభువారు గద్దించినప్పుడు కొంతకాలం విడిచి వెళ్ళిపోయాను, శోధకుడు అపవాది విడిచి వెళ్ళిపోయాను అన్నారు. మనం కూడా అదే పని చేయాలి. మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అప దేవుని దగ్గరికి రండి, అపవాదిని ఎదురించుడి అంటారు యాకోబు పత్రికలో. దేవుని యొద్దకు రండి, అపవాదిని ఎదిరించుడు అన్నారు. ఎలాగ ఎదిరించగలుగుతాం? ఈ శోధనల్లో ఎలాగ మనం నిలబడగలుగుతామంటే, శోధింపబడుతున్న వారికి సహాయం చేసే దేవుడు ఆయన కాబట్టి శోధనలో మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ శోధన నుండి తప్పించుము. కాబట్టి రాబోయే శోధనలకి ఇప్పుడు మనకున్న శోధనలకి తక్కువే కనుక దేవుని సన్నిధిలో ఏదైనా భరించేటప్పుడు ఇది కష్టంగా ఉంటుంది కాబట్టి ప్రభువా, ఈ శోధనలోంచి తప్పించండి, ఈ శోధనలో నిలబడే శక్తిని ఇవ్వండి. ఒకటి తప్పించండి, ఒకటి నిలబడే శక్తినివ్వండి, సహించే శక్తినివ్వండి అని ప్రార్థించినప్పుడు శోధనలో కూడా తప్పించువాడు, కృప చూపించువాడు, శోధనలో కూడా సహాయం చేసే దేవుడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. దేవుడు తప్పిస్తారు, దేవుడు నిలబెడతారు, దేవుడు సహాయం చేస్తారు. కాబట్టి అటువంటి కృప దేవుడు దయచేయనట్లుగా ప్రార్థన చేసుకుందాం.